రియల్ ఎస్టేట్ వ్యాపారి కిడ్నాప్, సిఐపై ఏసీబీ దాడులు, వీటి వెనుక చాలా కథ నడిచింది. జరిగిన వరుస సంఘటనల్లో మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. తీగ లాగితే డొంక కదిలినట్టు సిఐని ఏసీబీకి పట్టించిన బాధితుడు విప్పిన గుట్టుతో కిడ్నాప్ వ్యవహారంలో విశాఖకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యే కీలక పాత్ర పోషించినట్టు తేలింది. అయితే ఆ ఎమ్మెల్యే ఎవరన్నది పోలీసులు చిత్తశుద్ధితో నిష్పక్షపాతంగా లోతుగా విచారిస్తేనే బయటకు వస్తుంది. హోంగార్డులతో కిడ్నాప్ చేయించిన ఎర్రి శ్రీనివాసరావు నన్ను భయపెడుతున్నాడు, నా భార్య బిడ్డలను చంపేస్తానని బెదిరిస్తున్నాడు. ఇందులో విశాఖకు చెందిన tdp ఎమ్మెల్యే హస్తం ఉంది. భూ తగాదాల్లో నానా ఇబ్బందులు పెడుతున్నారు. నా ఆస్తులన్నీ బలవంతంగా రాయించుకున్నారు. వాటిని రికవరీ చేయమంటే సిఐ శోభన్ బాబు లంచం డిమాండ్ చేశారు. అంత సొమ్ము ఇచ్చుకోలేక ఏసీబీని ఆశ్రయించాను. వన్ టౌన్ సిఐ శోభన్ బాబును ఏసీబీకి పట్టించిన రియల్టర్ బాధితుడైన ఎర్ర ఈశ్వరరావు చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆయన చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే లంచం కేసును పక్కన పెడితే కిడ్నాప్ వ్యవహారంలోనే బడాబాబులున్నారని స్పష్టమవుతుంది. ఇప్పటికే రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్లు, దందాలు, కిడ్నాప్లకు విశాఖ అలవాలంగా మారింది. అధికార పార్టీ అండదండలు చూసుకొని కొందరు చెలరేగిపోతున్నారు. నేతల డైరెక్షన్ లో కిడ్నాప్లకు, హత్యలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే అక్కడ పలు సంఘటనలు వెలుగు చూశాయి. తాజాగా విశాఖకు చెందిన tdp ఎమ్మెల్యే సహకారంతోనే అతను కిడ్నాప్ చేశారని ఎర్ర ఈశ్వరరావు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రధానంగా సంతరించుకుంటున్నాయి.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రావుగోపాల్ వర్మ కదా.
బాగుందే.